హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Nandam Handlooms నుంచి దీపావళి కోసం ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center Nandam Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అందరికీ, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి BosuBomma center దగ్గర ఉంటుందండి. సో ఇంకా లొకేషన్ డీటెయిల్స్ కానివ్వండి, వాట్సాప్ గ్రూప్ లింక్స్, ఇంకా ఇన్స్టా ఐడి కూడా ఉందన్నమాట. సో అన్ని అప్డేట్స్ కోసం అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. సో బయోలో మా లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాము. సో ఈ రోజు వచ్చిన ఫస్ట్ మోడల్ ఏంటంటే డిజిటల్ ప్రింటెడ్ అండి. Digital print saris Mangalagiri handloom పట్టు మీద, అది కూడా కంచి బార్డర్స్ వచ్చేస్తాయి అనమాట. సో నేను డీటెయిల్గా ఒక్కొక్కటి కూడా ఓపెన్ చేస్తాను. సో మీకు వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఇవైతే మనం ఒకప్పుడు 3900కి అలా సేల్ చేసే శారీస్ అనమాట. ప్రజెంట్ అయితే దివాళీ వచ్చేసింది కాబట్టి సో దివాళీ సీజన్ కోసం అని చెప్పి 3300కే ఫైనల్ ప్రైస్ అనమాట. సో విత్ ఫ్రీ షిప్పింగ్ 3300కి శారీ సేల్ చేస్తున్నాము. సో శారీస్ అయితే చాలా క్లాసీగా ఉంటాయండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. సో బాడీ హగింగ్గా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో ఆల్ ఓవర్ శారీ ఇలా గ్రీన్ ఉంది కదా, సో పళ్ళు అయితే ఇట్లా హైలైట్ చేస్తారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చేస్తాయి. సో ఎప్పుడు ప్లెయిన్గా అలా చూసుంటారు కదా, సో ఈసారి అయితే బ్లౌజులకు కూడా ఇలా ప్రింట్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. సో శారీ అయితే ఇదండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో చాలా బాగున్నాయి చూడండి, కంఫర్ట్ వైజ్ కానీ ప్రతి ఒక్కరు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేను, కొన్ని కొన్ని ట్రెండింగ్ అయ్యే మోడల్స్ వరకు చూపిస్తున్నాను. సో ఇదైతే శారీ ఇదండి. అండ్ దీనికి అసలు పళ్ళువే హైలైట్ అని చెప్తాను. పళ్ళు చూసి శారీ తీసుకున్న వాళ్ళైతే చాలా మంది అనమాట. సో బ్లౌజ్ అయితే మళ్ళీ డిఫరెంట్ ప్రింట్ వచ్చేస్తుంది. సో చిన్న చిన్నగా అలా వచ్చాయి. సో వీటిలోనే మనకి పేస్టల్ షేడ్స్ కానివ్వండి, డార్క్ షేడ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో అజ్రక్ ప్రింట్స్ కూడా ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇది చూడండి, అసలు మనకి క్రీమ్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్లో చాలా బాగుంది. సో ఇది వచ్చి మళ్ళీ అజ్రక్ ప్రింట్స్ అండి. సో బాందిని స్టైల్ కూడా ఉన్నాయి అన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న కొన్నే అనుకోవద్దండి. సో ఒకసారి ఇలా చూడండి. సో ఇవన్నీ కూడా మనకి డిజిటల్లో ఉన్న కలెక్షన్ అనమాట. సో బార్డర్స్ ఇంకా ప్రింట్స్ వ్యారీ అవుతూ ఉంటాయి. సో కలర్స్ ఒక మోడల్కి ఒక కలర్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా కలర్ ఆప్షన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు.
సో దీంట్లోనే మన దగ్గర గోల్డ్ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్లోరల్ ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. సో ఇది చూడండి పిచ్ why prints. So నేను వేర్ చేసిన ఈ డ్రెస్ కూడా డిజిటల్ ప్రింట్ దుపట్టానే అండి. సో వీటి గురించి కావాలన్నా కూడా వెంటనే మాకు మెసేజ్ చేయొచ్చు. అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అన్ని మీ వాట్సాప్ నెంబర్కి పంపిస్తాం. సో చూడండి పేస్టల్ షేడ్స్ అనమాట. దీంట్లోనే మన దగ్గర 3-4 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చి మళ్ళీ అజ్రక్ ప్రింట్, రెడ్కి బ్లాక్ వచ్చేసరికి వైబ్రెంట్గా ఉంది. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 3300 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో చూసుకోండి మీరే ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. సో ఇది వచ్చి మళ్ళీ జంగిల్ థీమ్ అండి. సో దీనికైతే అసలు బ్లౌజే హైలైట్ అనమాట. సో రెడ్ కలర్ వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది పళ్ళు మనకి, అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంది. సో ఆల్ ఓవర్ రన్నింగ్ ఉన్నాయి, కొన్ని కొన్ని కాంట్రాస్ట్లు ఉంటాయి. సో అందుకనే open pics and open videos కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఖచ్చితంగా మెసేజ్ చేయండి. ఇవే కాదండి, మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా స్టోర్లో ఉంటుంది. సో రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా డిజిటల్ ప్రింటెడే కాకుండా పెన్ కలంకారీస్ కానివ్వండి, నీడిల్ షిబోరి శారీస్, ఏ విధమైన మంగళగిరికి సంబంధించిందైనా కూడా షాప్లో అవైలబుల్గానే ఉంటాయి. సో ఇది ఒక డిఫరెంట్ ప్రింట్ అనమాట. సో మగవారికి షర్ట్ బిట్స్తో పాటు పట్టు పంచ సెట్లు కూడా ఉంటాయి అన్నమాట. సో అంతా కూడా హోల్సేల్ స్టోరే, చాలామంది రీటైల్ అనుకుంటారేమో, మనదైతే హోల్సేల్ షాప్ అండి. సో ఇప్పుడు ఇది బాగా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా అసలు ఈ జంగిల్ థీమ్ మీదే ఉన్నారు. సో డిఫరెంట్గా ఉంటుంది ఇది. సో ఇదైతే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ప్లెయిన్ వస్తుంది. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ అయితే మనందరి వార్డ్రోబ్లో ఖచ్చితంగా ఉండాల్సిన శారీ అండి. సో క్రష్ బాందిని, రియల్ బాందిని, వీటి పేర్లు వేరైనా సరే శారీ మాత్రం ఒకటే కదా. సో ఇవి కూడా చాలా క్లాసీ కలెక్షన్ అండి. సో ఇప్పుడైతే బాగా ట్రెండ్ అవుతుంది. ఒకప్పుడు వీటి కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి మరీ పర్చేస్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇవన్నీ కూడా మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ మీదకి వచ్చేసాయి. సో శారీ అంతా మనకి చూడండి కాంట్రాస్ట్లో ఉంటుంది. సో బార్డర్ అయితే అది కూడా 50-50 నిజాం బార్డర్ వచ్చింది కదా. సో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తాయి కాంట్రాస్ట్లో. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ ఉంటుంది. సో శారీ అంతా కూడా ఇట్లా గ్రే ఉండి చాలా క్లాస్ కలెక్షన్ అండి. అసలు ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను మీకోసం. సో ఎంత కంఫర్టబుల్గా క్యారీ చేయగలుగుతున్నానో చూడండి. సో వీటి ప్రైస్ కూడా మనకి ఇప్పుడు దివాళీ సేల్కి అయితే 3000కి మాత్రమే వచ్చేస్తుంది. అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో చూసారా, చాలా బాగున్నాయి కదా శారీస్. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం.
సో వీటిలో మనకి సేమ్ కలర్స్ ఉన్నా కూడా కొంచెం బాందిని అనేది మారుతుందండి. కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నవి ఉన్నాయి, దూరంగా ఉన్నాయి కూడా ఉన్నాయి. సో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దు. సో కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా రేర్ కాంబినేషన్స్ అనమాట. సో ఇదైతే అసలు పేస్టల్ షేడ్స్లో చాలా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో ఇవైతే మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అండి. రెడ్కి గ్రీన్, సో ఇవి ఎల్లోకి రెడ్ అయితే అసలు ఎవ్వరు మిస్ చేసుకోరు అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే. సో ఇది చూసారా, చాలా క్లాస్గా ఉంటాయండి. సో ఇది చూడండి, లైలాక్కి ఇలా పర్పుల్ వచ్చేసింది. అండ్ ఇందాక నేను ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ కలర్ అనమాట. సో కొంచెం డార్క్ లైట్ షేడ్స్ డిఫరెన్స్ ఉంది. సో అందుకని ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి. సో ఇది ఒక క్లాస్ కాంబినేషన్. సో ఇది ఇందాక చూపించిన దాంట్లోనే ఇవైతే కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి అనమాట. సో మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి 3000 పడుతుంది, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఇందాక ఎల్లోకి రెడ్ చూసారు కదా, ఇది వచ్చేసి రెడ్కి ఎల్లో అనమాట. సో అన్నీ కూడా కాంట్రాస్ట్లో ఉన్నాయండి. సో బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే ప్లెయిన్ వచ్చేస్తాయి. సో ఇది ఒక డిఫరెంట్ బాందిని అనమాట అసలు మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇవి వచ్చేసరికి మనకి అసలు ఎప్పటికీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వని శారీస్ కదండి. సో ఇవే మనకి కలంకారీ ప్రింట్స్ అనమాట. సో శారీ చాలా వైబ్రెంట్గా ఉంటుంది, ఎలాంటి అకేషన్స్కైనా ఎవరికైనా సెట్ అయిపోయేలా ఉంటాయి. సో శారీ అంతా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ లాగా ప్యారెట్స్ వచ్చేసాయి మీరు అబ్జర్వ్ చేస్తే. అండ్ మనకి బార్డర్కి వచ్చేసరికి ఇట్లా బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి, బోత్ సైడ్స్ ఇట్లా బ్లాక్ ప్రింట్లోనే ఉంది కదా. అండ్ పళ్ళు అయితే ఇలా హైలైట్ చేస్తారు డిఫరెంట్ ప్రింట్ తోటి. అండ్ బ్లౌజ్ అయితే మనకి బార్డర్లో ఏ ప్రింట్ అయితే వచ్చిందో అదే బ్లౌజ్కి వస్తుందండి. సో శారీ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. యాజ్ యూజువల్ మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అనమాట. సో మనకి ఇవన్నీ కూడా దివాళీ ఆఫర్ కింద యూజువల్గా 2000 అట్లా అమ్మే శారీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇప్పుడైతే ప్రజెంట్ 1500కే ఇస్తున్నాము, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్. సో చూసుకోండి, కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. అసలు వీటిలోనే పిచ్ why prints కానివ్వండి, అన్నీ కూడా బ్లౌజెస్ అయితే మనకి ప్రింట్లో బ్లాక్ ప్రింట్ ఏదో వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు అయితే మారుతూ ఉంటుంది sari to sari. So open pics and open videos కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. So different prints, different colour options, అసలు వీడియోలో చూపించేవి చాలా కొన్నే అనమాట. ఇంకా బల్క్లో స్టాక్ అయితే ఉంటుంది ఎప్పుడు కూడా. సో హోల్సేల్ స్టోర్ కాబట్టి మ్యాక్సిమం ఒక 100 పీసెస్కి పైగానే ఉంటాయండి. సో ఇదైతే మనకి పిచ్ why prints తెలిసిందే కదా. సో బ్లాక్ చూడండి, సో ఇలా బొమ్మలు వచ్చేసరికి చాలా బాగుంటాయి ఇవైతే. అసలు చూసేదానికంటే కట్టుకుంటే ఆ ఫీలే వేరండి. సో ఇదొక డిఫరెంట్ కలెక్షన్ చూడండి, అసలు చాలా క్లాస్గా ఉంది. సో పర్పుల్లో కావాలన్నా, సో వీటిలోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇందాక చూపించిన బ్లాక్లోనే ఇది మెరూన్లో ఇంకో కలర్.
సో మళ్ళీ ఈ రెండు శారీస్ సేమ్ ఉంటాయి. సో కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. సో ఒకసారికి ఒక శారీకి సంబంధం ఉండదు. సో అన్నీ కూడా చాలా బాగుంటాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1500 with free shipping. So present అయితే మన దగ్గర సిల్వర్ జరీయే బాగా హైలైట్ అవుతూ వచ్చాయండి. సో ఇప్పుడైతే మళ్ళీ గోల్డ్ జరీ ట్రెండ్లోకి వస్తుంది కాబట్టి సో ఎవ్వరు అందరికంటే ముందే మనమే గోల్డ్ జరీలో ఇలా ఈ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద డై చేయించి అది కూడా స్క్రీన్ ప్రింటింగ్ అండి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బార్డర్స్కి వచ్చేసరికి డై ఉంటుంది, మధ్యలో అంతా స్క్రీన్ ప్రింటింగ్ అనమాట. ఇవన్నీ కూడా వాష్ చేసినా కూడా అట్లాగే ఉంటాయి. సో మనం ఎంత చక్కగా మెయింటైన్ చేసుకుంటే అంత డ్యూరబిలిటీ కూడా బాగుంటుంది. సో కాంట్రాస్ట్ పళ్ళు అండి ఇది వచ్చేసి. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ పింక్ కలర్, అసలు చాలా వైబ్రెంట్ గా ఉంది చూసారా కలర్. సో సిల్వర్ అందం గోల్డ్ జరీకి అసలు రాదండి. సో గోల్డే చాలా బాగుంటుంది అంటున్నాను. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని ఒకసారి చూద్దాము. సో వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి 2000 అండి. సో జస్ట్ 2000 ఇంకా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో యూజువల్ గా 3200 పడే ప్రైస్ రేంజ్ అనమాట ఈ శారీ అయితే. సో దివాళీ ఆఫర్ అని చెప్తున్నాను కదండి. సో ఓన్లీ దివాళీ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో అందుకనే మాక్సిమం మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంకా మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Nandam Handlooms Insta ID కూడా ఉందన్నమాట మాకైతే. సో వాట్సాప్ గ్రూప్స్లో కూడా మేము ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాము. సో వాట్సాప్లో కూడా ఫాలో అవుతూ ఉంటే సో న్యూ కలెక్షన్ అంతా కూడా మీకు పంపిస్తాము. సో ఇవి కూడా కలర్ ఆప్షన్స్ చాలా కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. సో అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అన్నీ కావాలంటే కనుక మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. సో వాట్సాప్లో మీకు అన్ని పిక్స్ కూడా ఓపెన్ చేసి మరీ పిక్స్ పంపిస్తూ ఉంటాము. సో శారీ ప్రైస్ వచ్చేసరికి 2000 అండి. సో అది కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీకి. సో డై చేయించి మరి స్క్రీన్ ప్రింట్ చేయించిన శారీస్ ఇవి. సో ఫస్ట్ ఓపెన్ చేసిన ప్రింట్లోనే ఇది ఇంకో కలరు. సో బార్డర్స్ వారీ అవుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. కొన్నిటికి టెంపుల్ బార్డర్స్ వచ్చాయి అండ్ కొన్నిటికి రుద్రాక్ష బార్డర్లు వచ్చేసాయి. సో ఫ్లోరల్ ప్రింట్స్ ఏంటి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. సో కలర్ ఆప్షన్స్ కూడా. సో పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళైతే అసలు ఇవి మిస్ చేసుకోవద్దండి, చాలా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో మన కస్టమర్స్ అందరూ కూడా మాక్సిమం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉండే శారీస్ కోసం అడుగుతున్నారండి. సో కామెంట్స్లో. సో మళ్ళీ ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ శారీ అనమాట. సో ఇవి వచ్చేసరికి మనకి షిబోరి బాతిక్ ప్రింట్ రెండు కలుపున్న శారీ అనమాట. ఇదైతే మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ పట్టు ఉంటుంది కదా, వాటి మీద అయితే ఇలా ప్రింట్ చేంజ్ చేసాము. శారీ అయితే చాలా క్లాస్గా ఎలిగెంట్గా కూడా ఉంటుంది. అసలు ఇవి చిన్న వాళ్ళు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఎవరైనా స్టైల్ చేయొచ్చండి. సో బార్డర్లెస్ శారీస్ అనమాట. సో మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా మంచిగా ఇట్లా హైలైట్ చేశారు కదా, చాలా బాగుంటాయండి ప్రింట్స్ అసలు ఓపెన్ చేస్తే కనుక. అండ్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి ఇట్లా హ్యాండ్స్ వరకు చిన్న చిన్న బంచెస్ లా కూడా వస్తాయి. సో శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ లో ఇలా షిబోరి ప్రింట్ ఉండేసి ఇట్లా బాతిక్ ప్రింట్స్ అయితే బార్డర్ వరకు వచ్చేస్తాయి. సో అన్నిటికీ ఇదే ప్రింట్ ఉండదు. సో శారీ టు శారీ మారుతూ ఉంటుంది. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 1600 పడుతుంది, అది కూడా with free shipping. So colour options అన్నీ ఒకసారి చూసుకోండి. సో మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్కి వస్తుంది అనమాట.
సో దీంట్లోనే మన దగ్గర మల్టీ కలర్ షేడ్స్ కానివ్వండి, సో చాలా టైప్స్ ఉన్నాయి. So open pics and open videos కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. సో వీటిలోనే చాలా వరకు అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో చాలా ఫ్రెండ్లీ రేంజ్ కదా. సో ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది. సో అది కూడా బర్ంట్ ఆరెంజ్ కానివ్వండి, ఇదైతే మళ్ళీ మల్టీ కలర్స్. సో ఇందాక అన్నాను కదా ప్రింట్స్ వ్యారీ అవుతాయని, దీనికైతే ఇలా టెడ్డీ బేర్స్ వచ్చేసాయి. సో అన్నీ కూడా చాలా బాగుంటాయండి, దేని లుక్ దానికే ఉంటుంది అనమాట. ఇవైతే మళ్ళీ బటర్ఫ్లైస్ వచ్చేసాయి. సో చూసుకోవచ్చు మీరే. సో 1600 కాబట్టి అసలు చాలా రీజన్ అనే చెప్తాను. అది కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ. సో నార్మల్ పవర్ లూమ్స్ అలా ఏం కాదు అనమాట. సో ఇందాక ఓపెన్ చేసిన కలర్లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. సో శారీ వచ్చేసరికి 1600 పడుతుందండి. సో ఇంకా అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అన్నీ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. సో నేను వేర్ చేసిన ఈ డ్రెస్ కూడా మంగళగిరి పట్టు డ్రెస్సే అండి. సో మనకి టాప్ వచ్చేసరికి 2.5 మీటర్స్ వస్తుంది. అండ్ దుపట్టా అయితే డిజిటల్ ప్రింట్ దుపట్టా అనమాట. సో ఇలాంటి ఒక దుపట్టా ఉంటే మనం ఎన్ని టాప్స్ కన్నా మ్యాచ్ చేస్తూ ఉండొచ్చు. సో వీటి గురించి కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేయొచ్చు. Okay, thank you.